లోపల మీ రంగనాయకు వచ్చిందే.
తప్ప ఎంత పని చేశావు? రైకి రాకిని ఇంట్లో పెట్టి సిద్ధించావు. ఎవరమ్మ ఎలకిలా పడ్డది. ఇప్పుడు నేనేం చేయాలి? నేను ఎక్కడ పోవాలా?
ఎక్కడ పోవాలా?
ఎక్కడ దాకాలా?
ఎక్కడ దాక్కోవాలా? బ్యాగులో కూర్చో, జిప్పేస్తా. చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్ర అండి. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందా? అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బట్టలు కొట్టింది.
ఆ మాట ముందు చెప్పాలి.
చెప్పలే, ఇది అక్కడ పెట్టుకోండి.
అమ్మాయి నువ్వు ఎవరి జాగ్రత్త?
వద్దా?
మీ అమ్మాయికి వయసు ఎంతండి?
మొన్నేనండి పదమూడు వెళ్ళి పద్నాలుగు వచ్చినాయి.
అయితే పగల కొట్టుకునే వయసే.
ఏంటది?
అదే అదే హడావుడి ఎక్కువ కదా.
ఏమిటండి? అవును,
గంధపు గిన్నె పగిలింది అన్నారు కదా,
ఆ
పగిలిందా?
పగిలిపోయిందిగా.
ఓసారి చూద్దామా?
ఎవరిని? గిన్నెనా?
గిన్నె పైన పోయిన దాన్ని నేను ఎందుకు చూస్తా?
మరేమో మరి గిన్నె పగిలిపోయిందని చూస్తారంటే మా చెల్లిని చూస్తారా?
మీ చెల్లెలు
ఏమండి పూలరంగడి గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు. అదేమో మీ ముద్దుల మరదలు. ఒక్కసారి మీరు పిలవచ్చుగా?
పిలవనా?
పిలవండి.
చిత్ర
అమ్మా
బాలేదా?
బాగుంది. ఏంటది అలా పిలిస్తే అమ్మాయి వస్తుందండి? అసలు ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి? అమ్మాయి రావాలంటే ఎంత హుషారుండాలి, ఎంత జోష్ ఉండాలి. అసలే మా చెల్లెలు ఎవరనుకున్నారు? సారంగ దరియా. నేను పిలుస్తా వెళ్ళండి. దాని కుడి భుజం మీద కలవా, దాని పుస్తకపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కలవా, దాని ఎడంటి రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్ళకు ఎండి గజ్జలు లేకున్నా నడిస్తే గల్గల్, చెప్పుల మల్లెల దండలు లేకున్నా చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు నీతుల ముత్యాలు, అది నవ్వితే వస్తాయి నీవాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ. చిత్ర రావే.
అదేంటి ఎంత నుంచి అది ఏం దొబ్బా?
మా అమ్మ చేస్తుందండి బావగారు.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డావు, మరి నేను దోస్తే, మరి మీ అక్క దోస్తే, మళ్ళీ నేను దోస్తే అర్థమైంది
ఆ మా అక్క మీద పడతా, మీ మీద పడతా, మా అమ్మ మీద పడతా.
అర్థమైంది. దీన్ని ఎప్పుడు ఎవడో ఒకడు చూస్తూనే ఉండాలి.
అబ్బా అదేం కాదండి, అది మా అమ్మ నేర్పించిన తోపులాట. పదండి తోసు.
అబ్బా, మధ్యలో ఏముంది? గుద్దులాటంటే ఇదే.
అబ్బా నవ మన్మధుడిలాగా ఉన్నా బావగారు. నవ మన్మధుడా, అతి సుందరుడా, నన్ను వలచిన నా ప్రియుడా, బావా నీదేలే ఈ రోజా.
ఎప్పుడు వచ్చిన తెగిందా లేదా?
మా అక్క ఎవరే ఈ కర్రోడు?
ఎవడాడు?
వీడేవాడు కర్రోడు,
ఎవడాడు?
వాడే వీడు, వీడేవాడు కర్రోడు, వీడే వాడే వీడు.
వీడు వీడి పర్సనాలిటీ ఎటువంటిదో తెలుసా?
ఏ నాకేం తెలుసు, అడిగింది అది చెప్పింది అది, దాన్ని అడుగు. అయినా మీరు కర్రోడు ఏమిటండి? మీ అందం నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది, దానికేం తెలుసు? చిన్న పిల్ల పైగా పిచ్చి పిల్ల. నేను చెప్తాను. అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. బావా అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. అందమైన వాడా.
రాయలసీమలోన ఆ రంగానందడు నాది, రాయలసీమలోన అందమైన వాడా.
అమ్మా ఏం అదృష్టంరా.
ఏం పారాసిటమాల్ మాత్రం
ఏదిరా?
అబ్బా,
అందము మీ అందం వృధా పోకూడదు కదా, అర్థం తెమ్మని చెప్పండి.
ఇప్పుడు మేమిద్దరం ఎలా ఉన్నాం చెప్పిందా?
చెప్పిందిలే, ముందే చెప్పింది.
అయితే ఆ అద్దాలు తీసుకో.
నువ్వు కోమాలో ఉన్నావు, నీకేం తెలియటంలా.
సరే కానీ ఏమండి, మీ ఇంట్లో అద్దాలు ఉన్నాయా?
మా ఇంట్లో మూడు అద్దాలు ఉన్నాయి బావగారు.
దానికి బాగా తెలుసు.
ఒకటి మా అమ్మ అద్దం.
అమ్మ మీ అమ్మ అద్దం, మీ అమ్మ అద్దం వద్దులే. మొన్న పోయిన సంవత్సరము ఇక్కడ జాతరలో పైన పోయిందంట.
అవునా? మరేమో నాకు తీసుకురానా చిన్న అద్దం, బుల్లి అద్దం, బాగా చూసుకోవచ్చు మీ మొహాన్ని.
చిన్న అద్దం, చిన్న అద్దంలో ఇంత పెద్ద బొమ్మ ఎట్లా పడుతుందమ్మా? ఏమండి?
బావా, నా గదిలో ఎటు చూసినా అద్దాలే. నువ్వు ఒక్కడివి నిలబడితే ఏడు బొమ్మలు నీకు ఎదురు కనపడతాయి. మరి చూసుకుంటావా నా అద్దంలో? ఆ నా గదిలో అద్దంలో నీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా? పట్టు సిరి కట్టుకున్నా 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 కట్టుకున్నా, నడుముకు బొప్పడం కట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, చుట్టి చుక్కలు పెట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, నేను కుదురు వస్తానుగా, నీకు కన్ను వస్తానుగా, వస్తానుగా, అడుగులు వస్తానుగా, నేను మెచ్చి నిన్ను మెచ్చి కూడా ఇచ్చి బిచ్చాదాని ఎంత
నువ్వు ఇక్కడే
బుల్లెట్ బండి బుల్లెట్ బండి.
నువ్వు ఇక్కడే
ఆ?
కోట రామాంజనేయులు.
హోటల్ రామాంజనేయులు గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ గాలమ్మ తల్లి ఆశీర్వాదం వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నా.
రామాంజనేయ గారు నాకు కూడా వంద రూపాయలు బహుకరించారు.
పేరు
ఇచ్చినావు ఎంత పట్టుకుంటావు?
సిరివరం హనుమంతు గారు, అన్నవరం
లత్తవరం
లత్తవరం హనుమంతు గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ గాలమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
లత్తవరం హనుమంతు గారు నన్ను నా కళ్ళని ఆశీర్వదిస్తూ వంద రూపాయలు ఇచ్చారు. వారికి ఆ పరమేశ్వర అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలగాలని కోరుకుంటున్నాను. హోటల్ రామంజనేయులు గారు నన్ను నా కళ్ళను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు ఇచ్చారు. వారికి ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలగాలని కోరుకుంటున్నాను.
ఆ ఉంటాను ఉంటాను.
చిత్ర, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఎక్కువ టైం తీసుకోను, ఖాళీ ఐదు నిమిషాలు
నేను వస్తా బాబు.
మరి అక్కడ మూడో మనిషి ఉండకూడదు, ఇద్దరు చేసే పని నా మాట ఇక్కడ.
ఆహా, అయినా సరే నేను కూడా మీతో పాటు వస్తాను.
మేమిద్దరము మంచం మీద ఉంటాం, అప్పుడు నువ్వేం చేస్తావు?
నేను మంచం కింద ఉంటాను.
కానీ మేమిద్దరం మంచం కింద ఉంటాం, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఆ నేను మంచం పైకి ఎక్కుతాను.
ఎక్కు.
సైడ్
ఆ మా అమ్మ ఏం చెప్పిందంటే, మీ అక్క మీ బావ గదిలో ఏం చేస్తారు చూసి నేర్చుకొని చెప్పింది.
ట్రైనింగ్ ట్రైనింగ్ అప్పుడే మొదలు పెట్టింది అన్నమాట.
ఆ
మీ
అవును మరి.
ఏముంది చేతులు అలా పీక్కుంటున్నారు?
తప్పించుకోయిందా?
ఎప్పుడో వచ్చిందిగా.
మీ చెల్లెలు చెప్పండి, వయసుకు మించిన పని చేస్తే ఊపిరాడక సస్తది ముండా.
ఏమని? ఆ
అరే వస్తా వస్తా అని ఎంత పడింది, లోపలికి వచ్చినాక నేను చూపించింటే ఏమయ్యేది?
ఏం చూపిస్తారు?
నా విశ్వరూపం.
ఓహో, బోల్డ్ చూసింది ఇలాంటి విశ్వరూపాలు. నీ విశ్వరూపానికి అదేం భయపడదులే కానీ ఇలా రండి, ఇది మా ఇల్లు, మా ఇంట్లో నీ విశ్వరూపం ఏం చూపిస్తావులే. కాదు అండి, అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు. కానీ నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పేస్తారా?
అదే అదే
అడగనా? ఏమండి, మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక మాటలో చెప్పండి.
అమ్మ ఇట్లా అది ఇట్లా చక్క నిలబడు.
అట్లంటే మేము నిలబడుతుంది.
నిన్ను రోడ్డు మీద చూసిన,
ఏమే పిచ్చిదానా, నీకు గాడ డప్పు మీద చేయి పెట్టేసారు గజ్జిగా చేసారు పని. అది ఏం పాడుతున్నాడో వినవా? ఏం ఏమన్నాడే?
అవును
నిన్ను రోడ్డు మీద చూసిన.
అక్క చూడే బావగారు లంగా ఎత్తు లంగా ఎత్తు అంటున్నాడు.
ఏమ్మా నాయమ్మ నాయమ్మ,
అన్నప్పుడు ఏం లేదు కానీ అన్నప్పుడు వచ్చింది.
ఏమి ట్రైనింగ్ ఈ ట్రైనింగ్?
ఏమండి, నేను అబద్ధం ఆడను.
ఆడద్దు.
ఇక్కడ ఉండే మా మిత్రుడు ఉన్నాడు, మా సత్యబాబు గారు. ఏమండి, నేను అన్నాను
అబ్బా, పిల్లికి ఎలక సాక్ష్యం అంటే ఇది.
నేను ఇట్లా అన్నాను. ఇట్లా అంటే ఏమని అర్థం?
లంగా పైకెత్తు అని.
అది అబ్బా అబ్బా అబ్బా.
నీకు కూడా అనుభవం బాగుంది కదా. ఇది అందుకే గడ్డం మీసాలు మిర్చిపోయినాయంటేనే అప్పుడు అర్థమైపోయింది నీకు అనుభవం బాగుంది. అయ్యా
ఐదు మార్కుల క్వశ్చన్కి ఇరవై ఐదు మార్కులు ఆన్సర్ అది.
ఇట్లంటే ఏమని అర్థం?
నాకు చిన్న పిల్లండి, తెలియదు.
అదే
సరే పోనీ, అది ఆ సంగతి వదిలే. ఒకసారి వాక్ చేయవచ్చు. ఏమండి ఏమండి, ఇక్కడ అనంతపురం దగ్గరే కదా, అక్కడ ఒక నర్సింగ్ హోమ్ ఉందా?
చెప్పండి. అవునండి. ఎందుకులే, బోల్డ్ ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? కంగ్రాచులేషన్, మీరు పెద్దమ్మ అవుతున్నారు, నేను పెద్దనాయన.
why why సార్ అదెలాగా అదెలాగా?
ఇప్పుడు ఇది మీ చెల్లెలు కదా, చెల్లె ఇక దయచేసి బాగా వినండి, అది మీ చెల్లెలు.
అవును, ఇది నా చెల్లె. ప్లీజ్. అవును,
ఒకవేళ నేను కోపడద్దు నేను అన్నదాన్ని, ఒకవేళ మీ చెల్లెలు ఒక పిల్లనో పిల్లగాడో పుట్టాడు అనుకోండి, అప్పుడు దానికి మీరు ఏమవుతారు?
లేదు లేదు. పెద్దమ్మ అవుతాను.
మీరు పెద్దమ్మ అయితే నేను పెద్దనాయనని.
చాలా నలభై ఎప్పుడో దానికి పిల్ల పిల్లలు పుడితే పెదనమ్మ పెద్దమ్మ కాదు, ఇప్పుడు ఎందుకు అంటున్నారు?
దానికి పుట్టేప్పుడు మీ మీరు పెద్దమ్మ అయినప్పుడు నేను కూడా మీ వాడినే కదా, పెద్దనాయనండి.
ఆ ఇట్టాగే చాలా మంది అనుకుని రోడ్ల మీద తిరుగుతున్నారు. అది కాదు ఇప్పుడు విషయం. ఇప్పుడు దీనికి ఎందుకు అన్నారు మీరు ఆ మాట?
కానీ దానికి కడుపు వచ్చింది కావాలండి. నీకు ఈ మధ్య చింతకాయలు తినాలనిపిస్తుంది?
లేదే.
మామిడికాయలు,
ఆహా,
ఆ తింటది
మాగిన పండ్లు
మామిడి మామిడికాయలు, నిమ్మకాయలు అన్నీ ఖచ్చితంగా.
తింటది తింటది.
ఈ పులుపు తినేది ఇదే డౌటే లేదు, దీని ఖచ్చితంగా కడుపే.
అదే దానికి కాదు కడుపు. ఇదిగో కొట్టవే, కొట్టు అనింది నిన్నే. పద్నాలుగు నెలలు బాణపొట్ట ముందర వేసుకుని దాన్ని కడుపు అంటావా?
కాదండి, దానికి అర్థం కాలేదు కానీ వాక్ చేయడం అంటే నడవడము అని అర్థం.
ఏమిటండి? ఆ నడాలంట, ఇంగ్లీష్ ప్రాబ్లం.
అది ఇది ఇంగ్లీష్ ప్రాబ్లం అండి.
ఏమండి
నడుచుకుంటే ఇల్లు ఒకసారి.
బాగా సొట్ట సొట్టగా నడాలి.
ఇది చెడిపోయిన ఆర్టీసీ బస్సు షెడ్డులోకి దోచినట్టుంది దీని నడుపు. నడుపు అంటే హంసంగా ఏంటి, మనం నడిచినట్టే ఉండాలి కానీ
ఏ మీరు నడవండి చూద్దాం.
అయ్యా ఇది నడక బాలే ఉందిలే మీ నడక, వేపజాను దొంగకోడు పట్టే నడక మీది. కానీ అసలు మా చెల్లెలు మిమ్మల్ని ఆట పట్టించడానికి అసలు నడిచిందండి.
సరే ఓకే.
అసలు అదే కనుక నడిచిందంటే
మన చిత్ర మన చిత్ర కాలిగోర ముందు రంగనాయకి పదాలు
ఉండండి, అది ఇప్పుడే మన చిత్ర మా చిత్ర నడిస్తే కుర్చీలు మడత పెట్టాలి. మీకు ఆ విషయం తెలుసో తెలీదు.
అట్లనా?
ఆ మరి కాదా? రాజమండ్రి రాజమంజరి నా ఎంత పేరు తెలపలోకి నీరు తెచ్చిరి కళాకాట కాని మతి నిద్రపోతు నీటి రాత్రి సోకులాడి సుగుణ సుందరి నీ ముద్ద పందిరి రక్తరాగుతుంది ఊపిరి గుండెలోన గిరి గిరి మోములోన పూజాంజలి తుఫాను మగజాతి నట్ట మడత
కూర్చో మడత పెట్టి
ఆ దానికేమో దానికేమో పచ్చరాగ జీతాలిస్తివి, నాకేమో చిక్కదైన సోకలిస్తివి. దాని జోడు జీతాలేమో దగా దగా మెరిసిపోయి నాకు ఇచ్చిన పలకలేమో పూసలైపోయి. ఏమి రాజుకో మరి నీకు ఎప్పుడు ఏం రాజుకో మరి నా రాజు రాధ నీకు ఎప్పుడు ఇంత కిరికిరి.
అవ్వ కూర్చో మడత పెట్టి తగ్గేదేలా తగ్గేదేలా తగ్గేదేలా.
ఇదిగో నిన్ను తగ్గిస్తాంగా మేము, మేమిద్దరం ఉన్నాం, ఆ మాత్రం తగ్గించమా? పాట ఒకటి తిని తగ్గేదేలే పేరు కోసుకుంటున్నావు. చిత్ర బాగా టిప్పుటాపుగా నడిచి లోపలికి వెళ్ళి రావు. అలాగే కళాభిమానులు బోడిగుండు గోపి గారు మా ముగ్గురిని ఆశీర్వదిస్తూ మూడు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. ఆ పేరే చెప్పారండి వాళ్ళు, నాకు తెలియదు సారీ. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు కాళమ్మ తల్లి ఆశీర్వాదం వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
గోపియ్య గారు మా అమ్మ మక్కలను ఆశీర్వదించి వంద రూపాయలు ఇచ్చారు. వారికి ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలగాలని కోరుకుంటున్నాను.
చిత్ర నడిచి
టాటా బాయ్ బాయ్ సీ you. బాబారు tata bye bye see you.
అబ్బా అబ్బబ్బబ్బబ్బ, వీళ్ళ సరసం మామూలుగా లేదుగా.
మరదలు కదా, అప్పుడప్పుడు పనికొస్తుంది.
అవునవునవును, అప్పుడప్పుడు మంచినీళ్ళు ఇచ్చేది అదే కదా. ఇప్పుడు చెప్పండి, ఎవరు అందంగా ఉన్నారు?
మన చిత్ర కాలిగోరు ముందు రంగనాయకి బలాలు.
ఆహా కదా, మరి వాళ్ళింటికి ఏడు నిమిషాలు మీరెందుకు వెళ్ళారు?
బుద్ధి గడ్డి తినేది చెప్పుకుంటే సిగ్గుచేటు. అది ఎప్పుడు నీవు నీవు అనేది కానీ ఒక్కసారి కూడా మీరు అనలేదండి. మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళంటే ఆనంద బాష్పాలు వస్తున్నాయి.
అయ్యో, మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే కనుక జీవితకాలం మర్చిపోలేరు. ఏమండో, అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ, అత్తమాట మాటలు కాకిండ, అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ, అత్తమాట మాటలు కాకిండ. నా అప్పలకొండ, నా బుజ్జి ముండ, మర్యాద చేస్తా.
మీరు వచ్చిందే అందుకు ఎదవ సొమ్ము ఇంత మర్యాద మనం ఎక్కడ చూడరు.
ఏమండి, ఏం జరిగింది ఇప్పుడు? ఎందుకు అలా పడిపోయారు? ఎందుకు పడిపోయారు?
కుర్చీ ఇక్కడే ఉంది, అది ఎక్కడ ఎందుకు వెళ్ళింది?
అవును,
మా కుర్చీ మడత పెట్టి అంటే దాని కోపం వచ్చిందా?
కుర్చీ మడత పెట్టంటే నాకు కోపం రాలేదు. నేను మీకు కుర్చీ వేద్దామని పైకి ఎత్తాను, మీరు పడిపోయారు, నేను పక్కన పడేశాను.
మీరెందుకు నేను పడిపోయారా? ఏమో అంతా ఏమోమయం. ఆ సరే కానీ మీరు ముందుకు మళ్ళా కుర్చీ కదులుతుంది.
ఆహాహాహా. వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం, మురిసిపోవడం. అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అది ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషాణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడకు పోవునప్పుడు కోడి గాండ్లకు పుట్టు కుండలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా?